శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ స్త్రీలైన పురుషులు ఎవరైనా సరే ఈ యొక్క సిజిల్ ఫోటోని మీరు చూస్తూ ఆ యొక్క స్త్రీ పేరు కానీ మీరు చెప్పినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే మీకు వశం అవ్వటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక సిజిల్ గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క సిగిల్ అంటే ఏమిటి, దీనివల్ల ప్రయోజనం ఏమిటి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంత్రశాస్త్రంలో అనేక అనేక రకాలైన మంత్ర ప్రయోగాలు ఉంటాయి. అంటే ఈరోజు నేను చేసిందే ఇంకో వ్యక్తి చేయడు, ఇంకో వ్యక్తి చేసిందే నేను చేయనమాట. అదేవిధంగా అనేక రకాలైన యంత్ర మంత్ర తంత్రాలు, భయంకరమైన చేత బోళ్ళు ఇటువంటివన్నీ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా యూనివర్స్లో కూడా చాలా ఉండి చాలా ఇవి ఒక యంత్రాలు లాంటివి అన్నమాట ఇవి కూడా. కాకపోతే ఏంటంటే యంత్ర యంత్ర మంత్రశాస్త్రానికి యూనివర్స్ తేడా ఏంటంటే మంత్రశాస్త్రం అనేది కంటికి కనపడి భయంకర మనిషిని భయాందోళన చేసిద్ది. యూనివర్స్ అనేది నువ్వేం చేస్తున్నావో ఏ పక్క మనిషికి కూడా తెలియకుండా ఉండిద్ది అన్నమాట. దానికి దీనికి అంత తేడా ఉందన్నమాట. కాబట్టి రిజల్ట్ దేనికి ఎక్కువగా వచ్చింది అంటేనేమో రిజల్ట్ వచ్చేసి ఎక్కువ యూనివర్స్కి వచ్చింది. ఎందుకంటే యూనివర్స్లో నువ్వు అడిగితే చాలు అది నీకు వరాల జల్లుగా కురిసిద్ది అన్నమాట. కానీ మంత్రశాస్త్రంలో నువ్వు నువ్వు దాన్ని సాధించిన తర్వాత, దాన్ని సిద్ధి పొందిన తర్వాత దాని రిజల్ట్ అనేది నీకు వచ్చింది. అయితే ఈ రోజున మీకు నేను ఒక యూనివర్స్ ద్వారా వచ్చిన ఈ యొక్క సిగిల్ సింబల్ అన్నమాట, అంటే గుర్తు అన్నమాట. ఈ యొక్క ఫోటోని మీరు బయట కడిగించుకోండి, లేదనుకుంటే దాన్ని ఏం చేస్తారంటే ప్రతిరోజు దాన్ని మీ ఫోటోలో చూస్తూ ఫోటో చూస్తూ నేను చెప్పిన ప్రకారం మీరు ఈ రెండు మూడు మాటలు చెప్పినట్లయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు మీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీ మాట కాదనుకోండి మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చే విధంగా ఉండిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్గా ఈ యొక్క ఈ యొక్క సిజిల్ ఫోటో తీసుకున్న తర్వాత దీనికి మీరు ఏం చేస్తారంటే దీన్ని యాక్టివేషన్ చేయాలి. అంటే దానికి యాక్టివేషన్ అంటే దానికి ఒక ప్రాణం పోయాలన్నమాట. అది ఏ విధంగా పోయాలని దాని గురించి మీకు తెలియజేస్తాను. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, అంటే చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయొద్దు. అయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ స్త్రీలైన పురుషులు, భార్య అయిన భర్త అయినా, లేకపోతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన స్త్రీలు కానీ ఇలా అంటే ప్రేమించుకో ఉంటారు కదా, వాళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు కానీ తగాదాలు కానీ వచ్చేసి విడిపోయి ఉన్నాం, మేము మళ్ళీ కలవచ్చు కలుసుకోవచ్చు అన్న చిన్న డౌట్ అనేది ఉండిద్ది అన్నమాట. ఇటువంటి మీకు ప్రేమకు సంబంధించిన ఏం ఎటువంటి అయినా సరే మీరు రూపాయి ఖర్చు లేకుండా మన ఛానల్లో కొన్ని వందల వీడియోలు ఉన్నాయి, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు.
సిజిల్ యాక్టివేషన్ అవడం కోసం దీనికి ఏం చేస్తారంటే దాని స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే, లేకపోతే మీరు పేపర్ మీద గీసుకున్నా సరే ఆ ఫోటోకి మీరు సాంబ్రాణి పొగ అనేది చూపించాలి. ఆ విధంగా చూపించడం వలన దాని యాక్టివేషన్లోకి వచ్చింది, దానికి ఎనర్జీ వచ్చింది. అప్పుడు మీరు ఏది కోరుకుంటే అది మీకు ఇవ్వటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్గా సిజిల్ మాట ఇది.
అంటే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీకు తెలిసిన వ్యక్తులై ఉండాలి, మీకు పరిచయమైన వ్యక్తులై ఉండాలి. అంతేగాని మీరు తెలియని వ్యక్తుల దగ్గర మీరు వెళ్ళిపోయి నేను పెళ్ళి నేను ఒక మ్యారేజ్కి వెళ్ళానని లేదా ఒక ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడ స్త్రీ చూసి నచ్చింది, ఆ ఫోటో చూసి ఆ యొక్క స్త్రీకి తెలియకుండా ఫోటో తీసుకొని వచ్చేసి ఆ యొక్క ఫోటో మీద మీరు చేసినట్లయితే ప్రయోజనం ఉండదు అన్నమాట. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తికి గుర్తు రావాలంటే వాళ్ళిద్దరూ ఎప్పుడైనా సరే ఒకసారి అయినా కలిసి ఉండాలి. కలిసి ఉండాలంటే భార్య భర్త లేక కాదు, మామూలుగా మాటల పరిచయం కానీ, లేకపోతే స్నేహ పరిచయం కానీ, లేకపోతే చదువుకోవడం కానీ, ఈ విధంగా చేసిన తర్వాత ఆ విధంగా ఉన్న తర్వాతే ప్రేమ అనేది ఏర్పడింది అన్నమాట. విడిపోయిన తర్వాత ఆ ప్రేమ ఏర్పడిన తర్వాత కొన్ని సంవత్సరాలు వెళ్ళిపోయి విడిపోయి ఉంటారు కదా, అప్పుడు మళ్ళీ ఇప్పుడు నువ్వు దీన్ని రీస్టార్ట్ చేయగానే ఏం జరిగిద్దంటే మళ్ళీ నీ జ్ఞాపకాలు అనేది తనకు గుర్తు వచ్చేదని, మళ్ళీ నువ్వు పదే పదే ఎందుకు గుర్తొస్తున్నావో తెలియని సిచ్యువేషన్లోకి ఆ యొక్క స్త్రీ వెళ్ళిపోయింది అన్నమాట. ఆ విధంగా మళ్ళీ మీ పరిచయం అనేది ఏర్పడి మళ్ళీ మీతో కలవాలి, ఎక్కడ ఉన్నావని మన నీ నీ గురించి ఆలోచన చేస్తూ నీ దగ్గరకు రావాలని, నీతో కాంటాక్ట్ అవ్వాలని, నీతో ఫోన్, ఈ విధంగా ఆ యొక్క స్త్రీ అనేది మీకు దగ్గర అవటం అనేది జరిగింది అన్నమాట. అందువల్ల తెలుసున్న వ్యక్తులు అయితేనే ఇటువంటివన్నీ పనిచేస్తాయి అన్నమాట. ఈ యొక్క సిజిల్ ఈ యొక్క సిజిల్ ఫోటో నేను వీడియో మీద పెడతాను. దీన్ని మీరు ఏం చేస్తారంటే మీకు కుదిరితే పెన్నుతో దీన్ని నీట్గా గీసుకోండి, లేదు అనుకుంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మీరు ఏం చేస్తారంటే అయితే మీరు చక్కగా గీసుకుని పర్వాలేదు, లేదు స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకుని దీన్ని కడిగించుకున్నారనుకో, మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో చూసా, స్త్రీ కానీ పురుషుడు ఎవరైనా సరే వాళ్ళు మీకు వశం అవ్వడం కోసం ఈ యొక్క ఫోటో అంటే ఈ యొక్క ఈ సింబల్ను చూసి మీరు ఆ యొక్క స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది, ఆ యొక్క స్త్రీ నాకు ఆ యొక్క స్త్రీతో నేను మళ్ళీ మాట్లాడుతున్నాను, ఆ యొక్క స్త్రీ నాతో కలిసిమెలిసి తిరుగుతుందని ఆ యొక్క స్త్రీ గురించి మీరు జరిగిపోయినట్లుగానే ముందుగా చెప్పుకోవాలి. నేను ప్రతి వీడియోలో యూనివర్స్ సంబంధించిన ఇదే చెబుతాను, ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ చెప్పేది కూడా అదే. మనకి యూనివర్స్ ఏం చెబుతుంది, నువ్వు ఒక కోరిక నన్ను కోరాలనుకుంటున్నప్పుడు నన్ను బాధతో అడగొద్దు, బాధతో అడిగావంటే నేను ఆ కోరిక నేను ఇవ్వను. నువ్వు ఎంత బాధలో ఉన్నా సరే నువ్వు ఆ యొక్క కోరికను నువ్వు సంతోషంగా ఎంజాయ్గా దాన్ని తీసుకొని నువ్వు ఫీల్ అవుతూ ఆ కోరికను నెరవేర్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అన్న అప్పుడు అన్నాను అని నువ్వు నాకు తెలియజేస్తావు. అప్పుడు నువ్వు నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నా కూడా సంతోషంగా ఉన్నావంటే నీకు నేను ఆ కోరిక నెరవేరుస్తానని ఇక యూనివర్స్ అనేది చెప్పడం జరిగిందన్నమాట. ఆ స్త్రీని ఎంజాయ్ చేస్తున్నాము, హ్యాపీగా ఉన్నామని మీరు ఆ యొక్క స్త్రీని నువ్వు కలిసినప్పుడు నువ్వు ఎంత ఎంజాయ్గా హ్యాపీగా ఉంటావో ఆ యొక్క ఫీలింగ్ అనేది నీ మొహంలో కనపడాలన్నమాట. ఆ విధంగా మీరు ఆ ఫోటోను చూస్తూ రోజు ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా మీరు కంటిన్యూ ఒక పదకొండు రోజులు చేయండి చాలు. ఆ స్త్రీ ఎవరైనా సరే ఎంత దూరాన్నా సరే మళ్ళీ మీ జ్ఞాపకాలు గుర్తొచ్చి మీ దగ్గరకు మళ్ళీ పరిగెత్తుకుంటూ రావడం జరిగింది, మీతో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఒకటి మాట. రెండోది వచ్చేసి ఈ యొక్క సీజన్ను చూసుకొని మీరు ఆ యొక్క స్త్రీ గురించి మీరు రెండు మూడు నిమిషాలు చెప్పుకున్న తర్వాత అంటే మీ దాని గురించి మీరు ఆ యొక్క స్త్రీ గురించి మీరు మనసులో వశం అయిపోయింది, సంతోషంగా ఉన్నాము, తిరుగుతున్నాము అంటే ఊహించుకోండి. ఊహించుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారు, మీరు నిద్రపోయే సమయంలో మీ దిండి కింద కానీ మీ దిండి కింద కానీ దుప్పటి కింద కానీ పెట్టుకుని నిద్రపోండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే లేకుండా లేసేసి దాన్ని తీసేసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ నైట్ పూట ఈ విధంగా మీరు పనుకునే సమయాన మీరు దాన్ని పెట్టుకోండి. లేదు అనుకుంటే రెండోది మూడోది వచ్చేసి దీని యొక్క దాని ఫోటో ఉండి ఆ ఫోటో తీసేసి మీ ఫోటో అంటే మీ ఫో సెల్ ఫోన్లో వాల్ పేపర్ కానీ పెట్టుకోండి, లేదనుకుంటే మీ ఫోటో వెనకాలనే పెట్టుకోండి. దాన్ని చూసినప్పుడు అలా యొక్క స్త్రీ గురించి మీ మనసులో అనుకుంటూ ఉండండి. ఈ కొమ్ములు తిరిగిన ఆడదైనా సరే నువ్వే కావాలని మీ కాళ్ళ మీద పడాలన్నమాట. ఈ సిజిల్ అనేది ఒక ఒక లవ్ని అట్రాక్షన్ చేసిద్ది అన్నమాట. ఒక వ్యక్తిని మన వైపు అట్రాక్షన్ చేసిద్ది. ఈ ప్రేమను కానీ ఏదైనా సరే అట్రాక్షన్ చేసే మాట ఇవన్నీ అటువంటి పవర్ఫుల్ సిజిల్. దీన్ని మీరు ఫోటో నేను ఇస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని దీన్ని పెన్తో చక్కగా నీట్గా గీసుకోండి ఒక పేపర్ మీద. పేపర్ మీద తీసుకుని దాన్ని ఏం చేస్తారు, దాని దాని వైపు చూస్తూ మీరు మీ మనసులో కోరిక ఏ కోరిక అవుతుందో మీరు ఏ స్త్రీ అయితే వశం చేసుకున్నకుండా ఆ యొక్క స్త్రీ గురించి ఒక రెండు మూడు నిమిషాలు మనసులో చెప్పుకొని దాన్ని ఏం చేస్తారు, సాయంత్రం నిద్రపోయే సమయాన మీ దుప్పటి కిందగా దీని కింద పెట్టుకుని నిద్రపోండి. లేదు చెప్పాను కదా, లేదనుకుంటే దాన్ని ఏం చేస్తారు, మీ ఫోన్లోనే వాల్ పేపర్గా పెట్టుకోండి. లేదనుకుంటే మీ ఫోన్ వెనకాల ఈ కవర్లో పెట్టుకోండి. లేదనుకుంటే మీ ఎక్కడైనా సరే దాన్ని మీ మీ దగ్గర పదకొండు రోజులు ఉంచండి. ఎటువంటి ఆడదైనా సరే మీ దగ్గరికి ఎందుకు రాదు మీరు చూడండి. అయితే కంపల్సరీ దాన్ని చూస్తూ ఆ యొక్క స్త్రీ గురించి మీరు అనుకుంటూ ఉండాలి. ఆ విధంగా అనుకుంటేనే దీని రిజల్ట్ అనేది మీకు పనిచేసింది అన్నమాట. ఈ యూనివర్స్ సంబంధించి చాలా పవర్ఫుల్ సింబల్స్ అన్నమాట. మన మంత్రశాస్త్రం ఏ విధంగా అయితే యంత్రాలు ఉంటాయో అటువంటి మాటివి మీరు నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్టయితే వంద వంద శాతం రిజల్ట్ పొందుతారు. అయితే.